సర్పంచులను హరిగోశపెట్టి వాళ్ల ఆత్మహత్యలు కారణమైన వాళ్ళు ప్రజా ప్రభుత్వానికి నీతులు చెప్పటం హాస్యాస్పదం. హైదరాబాద్ nivas news. మీరు పెండింగ్లో పెట్టిన అప్పులు మేము కడుతున్నాం. దీనిపై మంత్రి సీతక్క ఘాటుగా సమాధానం చెప్తూ 2014 నుంచి మీరు పెట్టిన బకాయిలే అంటూ ఎత్తి పొడిచారు. మీరు ఆర్థిక మంత్రిగా ఉండి కూడా సర్పంచ్ బిల్లులపై ఎందుకు సంతకం పెట్టలేదని నిలదీశారు. ఎస్ పార్టీ అంటే బకాయిల రాష్ట్ర సమితి అంటే వ్యాఖ్యానించారు. మీరు పెట్టిన బకాయిలే క్రమపద్ధతిలో చెల్లింపులు చేస్తున్నామని మంత్రి చెప్పారు. ఖాళీ ఖజానా బకాయిలు మా చేతిలో పెట్టి వెంటనే చెల్లించమంటే ఎలా అంటూ హరీష్ కౌంటర్ ఇచ్చారు. పల్లె ప్రగతి నిధులు విడుదల చేయకపోవటం వల్ల ఈ దుస్థితి వచ్చిందని బీఆర్ఎస్ సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు.
టీఆర్ఎస్ అంటే బకాయిల రాష్ట్ర సమితి లాగా మాకు ఇచ్చిపోయినరు. అదే వారసత్వంతో మరి మేము చెల్లించలేని పరిస్థితి ఉంది. కానీ తప్పకుండా సర్పంచులు అందరికి సంబంధించినటువంటి సర్పంచులు ఉన్నారు. వాళ్ళ మా బాధ మాకు తెలుసు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు మీ హయాంలో, చాలా మంది రకరకాల ఇబ్బందులు పడ్డారు. కాబట్టి సానుభూతితో ఉన్నాం. సకాలంలో రిలీజ్ చేసేందుకు ఆర్థిక శాఖ మాత్యులను కూడా నేను వేదిక ద్వారా కూడా కోరుతా ఉన్నాం. మీ తరఫున కూడా నేను మాట్లాడుతున్నాను.